హాయ్ అండి, నమస్తే అండి. Happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ మీద ఏమి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు అనేది మనం తీసుకునే కంటెంట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. చిన్న లైక్ చేయండి వీళ్ళ కోసము. వీళ్ళను విశ్వవ్యాప్తం చేయాలనే సంకల్పానికి మీరు కూడా తోడవుతారు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అంటే కొంతమంది లైక్ చేయకపోవడానికి కారణం అంటే ఈమెంది, ఈ టెంపుల్స్ ఏంది, ఇలా చేయడం ఏంది అంటే క్వశ్చనింగ్ ఉండొచ్చు. అక్కడ ధూపదీప నైవేద్యాలు ప్రస్తుతం అయితే లేవండి. పూజకు నోచుకోలేని విగ్రహమూర్తులు వాళ్ళు. అంటే ఇట్లా విశ్వవ్యాప్తం అయితే భక్తుల సంఖ్య పెరుగుతుందనే ఉద్దేశం అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేయబోతున్నటువంటి వారికి స్వాగతం అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి మీరు చేయబోయేటువంటి పనులు అతి తొందరలో పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ నుంచి ఏమి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు అనేది మనం తీసుకునేటువంటి కంటెంట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Queen of wands, the high priestess, four of swords, Seven of Cups, the Empress, Queen of Pentacles, the Magician, Ten of Pentacles, Eight of Pentacles, Ace of Cups. Okay అండి, thank you so much. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ అని వచ్చింది. మనం రీడింగ్లోకి వెళ్దామండి. అసలు మీ నుంచి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ అంటే వాళ్ళు ఓవర్గా థింకింగ్ నుంచి, ఈ థింకింగ్ నుంచి మీరు వాళ్ళు బయటపడాలి, ఈ ఓవర్ థింకింగ్ నుంచి బయటపడాలి. లేదంటే మీరు దేని గురించి అయినా ఓవర్గా థింకింగ్ చేయడం నుంచి బయటపడాలి అనేటువంటిది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అంటే విశాల హృదయం ఉండాలి. చిన్న చిన్న వాటికి అవి అంటే నిన్న నిన్న సాయంత్రము మార్నింగ్ వీడియోకి రిలేటెడ్గా గిల్లి కజ్జాలు లాంటివి మామూలుగా అందరి మధ్యలో ఉంటాయి. అవైతే మీ మధ్యలో ఉన్నప్పటికీ వాటిని ఓకే వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అంటే కొన్నింటిని ఫర్గివ్ చేసేయాలి అని చెప్పేసి మీ నుంచి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా the high priestess అంటే మీ మీరు చాలా టాలెంటెడ్ పర్సను. ఆ టాలెంట్ కొంచెం తగ్గించుకోవాలి. అంటే ముందర ఒకలాగా, అంటే టూ టైప్స్ టూ టైప్స్ ఉన్నటువంటి పర్సన్స్ అంట మీరు. ఆ టాలెంట్స్ కొంచెం తగ్గించుకోవాలి. లేదంటే మీ దగ్గర వేరే వేరే టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారంట, వాళ్ళ నుంచి మీరు రిమూవ్ కావాలి. వాళ్ళ మాటలు మీరు పట్టుకోవద్దు. అంటే కొంతమంది చెప్పుడు మాటల వల్ల కూడా మీ రిలేషన్ బ్రేక్ అయ్యింది అని చెప్పేసి మనం ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకున్నాం కదా. అయితే అలాంటి వాళ్ళ నుంచి మీరు దూరం ఉండాలి అని చెప్పేసి చెప్ అనుకుంటా ఉన్నారండి. ఇదండి. అంటే టూ ఇంటెలిజెంట్ పర్సన్స్ వాళ్ళు మీకు చెప్పేది మీకు చెప్తారు, మీ పర్సన్కి చెప్పేది మీ పర్సన్కి చెప్తారు. అందుకనే అలాంటి వాళ్ళ నుంచి మీరు అదే దూరంగా ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకొకటి, ఓకే, నిద్రలేని రాత్రులతోటి ఊక బాధపడడము, ఇవన్నీ ఓవర్గా థింకింగ్ చేయడము, ఇవన్నీ లేకుండా హ్యాపీగా బిందాస్గా ఉండాలి ఎప్పుడు అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఒకవేళ మీ వల్ల వాళ్ళ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటే వాళ్ళు వాళ్ళని మీరు మంచిగా ఉంచాలి అని అంటే వాళ్ళకి ఆ స్ట్రగుల్స్ లేకుండా, ఆ నిద్రలేని రాత్రులు లేకుండా, వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని ఏది మా మనం మైండ్ మంచిగా ఉందాము అనేటువంటి అంశాన్ని మిమ్ మిమ్మల్ని అడిగి ఉంటే ఒకవేళ వాటిని మీరు యాక్సెప్ట్ చేయాలి అనే ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు పెట్టుకున్నారండి. టోటల్గా చెప్పాలంటే మీరు కానీ మీ పర్సన్ కానీ నిద్రలేని రాత్రుల నుంచి బయటపడాలి, హ్యాపీగా ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మీ నుంచి. Thank you so much అండి. ఇంకోటి ఏంది, మీరు అన్నీ సాధించగలననేటువంటి నమ్మకము, పట్టుదల ఉండాలండి. మెయిన్గా నమ్మకం ఒకటి కోల్పోయారంటే ఇంకా మనం ఎన్ని చెప్పినా వాళ్ళని ఒప్పించలేము. అంటే మీరు నమ్మకంతో ఉండాలి, అన్నీ వాటంతటికవే మనం సాధించగలుగుతాము అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అంటే జాబ్ కానీ, కెరియర్ కానీ, హెల్త్ కానీ, రిలేషన్ కానీ ఇవన్నిటిని మనం సాధించవచ్చు అనేటువంటిది పెట్టుకున్నారు. ఒక ఎంప్రెస్ లెవెల్లో మనము ఉంటాము, మీరు కూడా ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్లా ఉండాలి. నన్ను ఒక ఎంప్రెస్లా వంటి పర్సన్ అని అంటే ఒక రాజు రాణి లెవెల్లో మనం ఉండాలి, హుందాతనంగా ఉండాలి. ఎట్లా ఉండాలంటే చాలా వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారంటే మనం ఒక పది మందికి చెప్పే స్థాయిలో ఉండాలి, హెల్పింగ్ చేసే స్థాయిలో ఉండాలి, ఎవరి హెల్ప్ మనకి అక్కర్లేదు, అలాంటి వ్యక్తిత్వం మన లోపల ఉండాలి అనేటువంటిది మీ నుంచి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారండి. Thank you so much. ఇంకొకటి ఏంది, మీరు ప్రేమమూర్తుల్లాగా ఉండాలి. ఎవరికైనా దీన స్థితిలో ఉండే వారికి వాళ్ళకి మనీ హెల్పింగ్ నేచర్ అయితే మీరు చేస్తూ ఉండాలి. అంటే ఒక తల్లి తండ్రి ఇలాంటి ప్రేమని వాళ్ళకి పంచాలి అనేటువంటిది, వాళ్ళు ఒకరికొకరు మీరిద్దరు కూడా ఇలా ప్రేమగా ఉండాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అంటే మదర్లీ ఫాదర్లీ నేచర్లా మీరు ఉండాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇక చూడండి, the magician అని అంటే ఇగో అన్నీ సాధించేటువంటి శక్తి సామర్థ్యాలు మీలో ఉండాలి అనేటువంటి ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు పెట్టుకున్నారండి. అంటే ఇక్కడ job, career, life growthing, infinity, అనంతంగా మీరు ఉండాలి. దేన్నైనా సాధించగలేటువంటి శక్తి సామర్థ్యాలు మీ లోపల కానీ మీ పర్సన్ లోపల కానీ ఉండాలి. అన్నీ సాధించాలి మనం ఇద్దరం కలిసి అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ మీ నుంచి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి, ఇలా ఉండాలి అని. ఇక చూడండి, అసలు అనుకోని విధంగా అనుకునే విధంగా మీకైతే మనీ ఫ్లో అయితే జరగబోతుందని యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. అలా ఇలా ఉంటేనే, ద మెజిషియన్లా ఉంటేనే డబ్బు వివిధ మార్గాల నుంచి మనకి వస్తుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారండి. ఏది ఏమైనా చిన్న చిన్న విషయాలను ఓవర్గా థింకింగ్ చేయకుండా, ఇలా ఓవర్ చేసే వాళ్ళని ఓవర్ చేసే వాళ్ళని దూరంగా పెట్టి, ఈ నిద్రలేని రాత్రుల నుంచి మనం బయటపడి మనీ మేకింగ్లో బిజీ అయిపోవాలి మనం అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. మనీ మేకింగ్లో బిజీ అయిపోవాలి అని చెప్పేసి ఇక నుంచి ఈ లక్షణాలన్నీ మీ లోపల ఉండి ఒక న్యూ ఆపర్చు న్యూ పర్సన్గా మీరు తన లైఫ్లోకి ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఉండి మీరు తన లైఫ్లోకి వస్తే చాలా బాగుండు అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారండి. ఇగో page of cups and knight of cups and knight of pentacles. చూడండి ఎంత బాగుంది. ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్తో మీరు తన లైఫ్లోకి ఎంట్రీ కావాలనే ఎక్స్పెక్టేషన్స్ అయితే వాళ్ళు పెట్టుకున్నారండి. Thank you so much అండి. ఇది ఒకవేళ రీడింగ్ మీకు ఎంతమందికి ఇది రిసీవ్ చేసుకొని మీరు అలా మారుతారో, యూనివర్సు మీకు ఈ ఎర్లీ మార్నింగ్ మీకు ఇలా నా ద్వారా మీకు సమాచారం అందిస్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. ఒకవేళ మీకు మీ పర్సన్ అలాంటి ఎక్స్పెక్టేషన్స్ మీ దగ్గర ఏమైనా అడిగి ఉంటే, మీకు ఐడియా ఉంటే నా ద్వారా కూడా మీకు తెలియపరుస్తుంది అన్నట్లు తీసుకోండి. ఈ టారో అంటేనే వాళ్ళ మనసులో ఏముందో మనం ముందే తెలుసుకోవడం అండి. Thank you so much అండి. వీడియోకి చిన్న లైక్ చేయండి, మీకు నచ్చితే టెంపుల్స్కి చిన్న లైక్ చేయండి.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మన మధ్యలో జరిగేటువంటివి ఏందనంటే, ఒకటి ఎక్స్పెక్ట్ చేయడము, అది వాళ్ళ నుంచి రాకపోవడము, మీరు కానీ మీ పర్సన్ కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్ రాకపోయేసరికి మీ లోపల స్ట్రగుల్స్ స్టార్ట్ కావడము. ఇదండి ఎక్స్పెక్టేషన్సే మెయిన్గా కారణం మీ సఫరింగ్కి. మీరు అలా లేకపోయేసరికి మీ పర్సన్కి నచ్చకపోవడము, లేకుంటే మీరే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, మీ పర్సన్ అలా లేకపోయేసరికి మీరు ఏది మీ మధ్యలో స్ట్రగుల్స్ రావడము అలాంటివి ఉంటాయండి. ఇది మనము మనం చేసేటువంటిది, మనం ప్రేమ పంచుతున్నాం కదా, ఏది ఇస్తే అది వస్తుంది అండి. మీరు ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది. మీరు లోపల బాధ పెట్టుకుని బయటికి ప్రేమ, నేను మస్తు ప్రేమ ఇస్తున్నాను కదా, చాలా ప్రేమగా చూసుకుంటున్నాను కదా, మళ్ళీ తన నుంచి అంటే లోపల ఒకలాంటి భయం పెట్టుకుంటారు మీరు. ఆ ఇన్నర్ని చెక్ చేసుకోండి. మీరు మీ పర్సన్ దూరం కావడానికి కారణం అంటే లోపల మీరు ఒక ఇన్నర్ చైల్డ్ని చెక్ చేసుకుంటే ఈ పర్సన్ నా నుంచి దూరం అవుతాడో ఏమో, శాశ్వతంగా నాతో ఉంటారో లేదో అనే క్వశ్చనింగ్ లోపల భయంతో ఉండింటారు. ఆ భయాన్ని మళ్ళీ మీరు ఏది కోరుకుంటారో అది ఇవ్వాలి కదా యూనివర్స్, తదాస్తు అని. లోపల ఇన్నర్ చెక్ చేసుకోండి ఒకసారి, ఎలాంటి ఇన్నర్ చైల్డ్ ఉందో మీకు. అంటే ఇగో మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతూ ఉంటారు. మనకి రీడింగ్ చెప్తున్నా కదా, దానికి లోపల అన్లక్కీ పర్సన్గా ఉండి బయటికి ఎస్ అంట చూడు, మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతూ ఉంటారు. బయటికి అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతారు, లోపలనేమో అట్లా పర్ఫెక్ట్ టైమింగ్ ఎప్పుడేనంట, మీరు అన్లక్కీ పర్సన్ కాదు అని అని చెప్పేసి చెప్తా ఉన్నారు యూనివర్స్ మీకు. ఇన్ the near future, ఈ ముందు ముందు మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అంటూ ఉన్నారు. మీరేదైతే బాధపడుతూ ఉన్నారో అదైతే కాదు అని చెప్పేసి అయితే అంటున్నారు. The situation will improve. ఇప్పుడున్న మీ మధ్యలో ఉండేటువంటి సిచ్యువేషన్ ఇంప్రూవ్ కాబోతుంది. Meditation bring answers, ask your angels, let go, ముందుకెళ్ళండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మనకు రీడింగ్ని బట్టి తీసుకోవాలి ఈ ఏంజల్ గైడెన్స్. మీరు అదే కదా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం, నేను చెప్తానే ఉన్నా కదా, చెప్తున్న విధంగానే ఏంజల్ గైడెన్స్. మీరు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, అవి రాకపోయేసరికి చీ బ్యాడ్ లక్, నా లైఫ్ లోపలనే ఇట్లా అయింది, నేను చాలా ప్రేమ ఎక్స్పెక్ట్ చేసిన, నేను అనుకున్నట్లు వాళ్ళు లేరు అని చెప్పేసి అయితే మీరు డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. అది కాదండి, డిసప్పాయింట్ కావద్దు.
మును ముందుకు ఏది ఇస్తే అది వస్తుంది. హానెస్ట్గా మీ ఇన్నర్ చెక్ చేసుకోండి. ఒకటి ఏముందో మీ ఇన్నర్లో కాస్త కొంచెం అంత భయం ఉన్నా కానీ వాళ్ళు నా నుంచి వెళ్ళిపోతారో ఏమైటువంటి భయం ఉన్నా కానీ వాళ్ళు వెళ్ళిపోతారండి. ఆ భయం లేకుండా చూసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. టూ అండి, సిక్స్, త్రీ, సిక్స్ అండి, ఫోర్, త్రీ, టూ, సిక్స్ అండి, త్రిబుల్ సిక్స్ వచ్చినట్టుంది, జీరో, టూ, త్రీ అండి. లెటర్స్ చూద్దామండి మనము. ఎక్స్పెక్టేషన్స్ ఎవరెవరు మిమ్మల్ని ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెడుతున్నారో చూద్దామండి. హెచ్ అండి, X, S, M, U, F, E, R, K, V, T, B, L, Y. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం కొన్నిటి నుంచి ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ నుంచి బయటపడాలి అని అంటే మీరు చేసేది మీరు చేసుకుంటూ పోవాలి. యూనివర్స్ will give. అంతే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels, pendulum reading ఇవ్వండి. ఫస్ట్ క్వశ్చన్కి చూసే మా వ్యూవర్స్ అడుగుతున్నటువంటి ఫస్ట్ క్వశ్చన్కి మీరు చెప్పేటువంటి ఆన్సర్ ఎవరు అడుగుతున్నారో ఎస్ are no first క్వశ్చన్కి. Yes or no.
ఎస్ అంటండి. సెకండ్ క్వశ్చన్ ఏదో అనుకుండండి. ప్లీజ్ పెండులం గారు, చూసే మా వ్యూవర్స్కి సెకండ్ క్వశ్చన్కి ఎస్ are no. చూసారండి, ఇది కూడా ఎస్ఏ చెప్తుంది. ఇది ఈ క్వశ్చన్ కూడా ఎస్ఏ చెప్తుంది. ఇట్లా పెట్టంగానే ఎస్కే తిరిగింది. నెక్స్ట్ ప్లీజ్ పెండులం గారు, థర్డ్ క్వశ్చన్కి ఎవరేం అడుగుతున్నారో మీరు ఇచ్చేటువంటి సమాధానం ఎస్ are no. ఎవరేం అడుగుతున్నారో స్పీడ్గా చెప్పండి. ఇది కూడా ఎస్ఏ చెప్తుందండి. ఈ క్వశ్చన్కి కూడా ఎస్ఏ చెప్తున్నారు. ప్లీజ్ పెండులం గారు, ఈ క్వశ్చన్ నేను అడుగుతున్నాను. రీడింగ్ ప్రకారం వీళ్ళు పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ నిజమేనా అబద్ధమా? ఎస్ అంటండి. మీరు మీ పర్సన్ మీ మీద ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారంట. మరి దానికి మీరేం చేస్తారో చూడండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలండి. చేయబోతున్న వాళ్ళకి thank you so much అండి. లైక్ చేస్తున్న వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. సర్వే జనో సుఖినో భవంతు.